హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేద్ నేత్ర కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. హాస్పిటల్కి చేరుకోగానే నేత్ర గబగబా వెళ్ళింది లోపలికి. అక్కడే ఉన్న అందరినీ చూస్తూ కోపంగా వెళ్ళి, ఎందుకు ఎవరూ నాకు చెప్పలేదు విక్కీ విషయం అని అడిగింది గట్టిగా. రిషి, అరే బయట ఆల్రెడీ రూమర్స్ ఉన్నాయి కదరా, మళ్ళీ ఎందుకు లేనిపోని రిస్క్ అని నేనే చెప్పాను వేద్కి నేను తీసుకురావద్దు అని. నేత్ర, ఇప్పుడు ఏ విధమైన రూమర్స్ లేవన్నయ్య, వేద్ గారు నన్ను అఫీషియల్గా తన భార్యగా అనౌన్స్ చేశారు అని చెప్పింది చిన్నగా. అది విన్న అందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. నేత్ర రాధ గారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీరేమీ కంగారు పడద్దు, అయినా ఎప్పుడు నీట్గానే డ్రైవ్ చేస్తాడుగా, మరి ఇంత సడన్గా ఏమైంది అని అడిగింది డౌట్గా. రాధ గారికి మీరా గారికి కూడా అప్పటి వరకు ఈ విషయం తట్టలేదు. నేత్ర అడిగిన దానికి వేద్ రిషి కంగారు పడితే ఆద్య మాత్రం నిజం చెప్పాలి అని ఫిక్స్ అయింది. ఆద్య, పెద్దమ్మ, ఆంటీ, అక్క నేను చెప్తాను అని ముందుకొచ్చింది మన పాప. రాధ గారు, మీరా గారు, నేత్ర అందరూ ఆద్య ఏం చెప్తుందా అని తన వైపే చూస్తున్నారు. ఆద్య, అది నిన్న మార్నింగ్ నాకు రిషి అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందని కాల్ వచ్చింది. నేను వెంటనే ఏం ఆలోచించకుండా ఆ ప్లేస్కి వెళ్ళిపోయాను. అక్కడే నన్ను విరాజ్ మనుషులు కిడ్నాప్ చేశారు. మరి వికాస్ గారికి ఎలా తెలిసిందో నాకు తెలియదు, కానీ తను వచ్చారు నన్ను సేవ్ చేయడానికి. మేము అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఆ విరాజ్ ఇంకా వాడి మనుషులు మమ్మల్ని చూసి నన్ను కొట్టి వేరే రూమ్లో పడేశారు. వికాస్ గారిని కూడా బాగా కొట్టేశారు. అప్పటికే ఆయన తలలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను వేద్ బావకి ఫోన్ చేసి చెప్పాను. బావ వచ్చి సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. రాధ గారు, మీరా గారు నేత్ర ప్రేమ్ జరిగింది విని షాక్ అయ్యారు. నేత్ర, ఆ విరాజ్ ఇంతకి దిగజారిపోయాడా అనుకుంది కోపంగా. రాధ గారు, మీరా గారు ఆద్య దగ్గరికి వెళ్ళి, నీకేం కాలేదుగా తల్లి అని అడిగారు ప్రేమగా. ఆద్య, నాకేం కాలేదు, కానీ నా వల్లే వికాస్ గారికి ఇలా అంటూ ఏడ్చేసింది. రాధ, అలా ఏం లేదులేరా, నువ్వు ఇప్పుడు సేఫ్గా ఉన్నావుగా, అది చాలు అన్నారు చిరునవ్వుతో. అప్పుడే అక్కడికి సుధా గారు వచ్చి, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అన్నారు నవ్వుతూ. రాధ, ఏం లేదు సుధా గారు, జస్ట్ నార్మల్ టాక్సే, ఇప్పుడే నేత్ర వేద్ వచ్చారు, సో అలా మాట్లాడుతున్నాం అని చెప్పారు నవ్వుతూ. సుధా, అవునా, సరే కానీ ఇంతకీ ప్రెస్ మీట్ సంగతి ఏమైంది వేద్ అని అడిగారు కొంచెం సీరియస్గా. వేద్, పర్ఫెక్ట్ మా, నేత్రని నా భార్యగా అనౌన్స్ చేసేసా అని చెప్పాడు నవ్వుతూ. ఆ మాటతో అందరూ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక అక్కడ నోవోటెల్ హోటల్లో ఒక రూమ్లో నగ్నంగా ఉన్నాడు అంకిత్. ఈ అంకిత్ ఎవరో గుర్తున్నాడా?
టీవీలో వస్తున్న వేద్ న్యూస్ చూస్తూ తన పక్కనే ఉన్న నిషాని నలిపేస్తున్నాడు కోపంతో. నిషాకి వాడి పనులు చాలా పెయిన్ ఇస్తున్నాయి, కానీ తనకి వేద్ కావాలి. సో దానికోసం అంకిత్ చెప్పినట్టు చేయడానికి ఒప్పుకుంది. అంకిత్ ఆ రోజు వాడు అది నా పెళ్ళామని చెప్తే నేను నమ్మలేదు, కానీ అది నిజంగానే వాడి పెళ్ళామని ఇప్పుడు తెలుస్తుంది. ఎలాగైనా దాన్ని నా సొంతం చేసుకోవాలి. అప్పుడు చచ్చినట్టు ఆ వేద్గాడు నా కాళ్ళ దగ్గర పడుంటాడు. నిషా కూడా ఆ న్యూస్ చూస్తూ తిను మూవీ యాక్టర్ నేత్ర కదా, అంటే వేద్ పెళ్లి చేసుకుంది నేత్రనా అన్నది షాకింగ్గా. అంకిత్ నీకు తెలుసా అని అడిగాడు నిషాని చూస్తూ. నిషా తను తెలియదు కానీ తన కంపెనీలో మా పిన్ని కూతురు పనిచేస్తుంది అని చెప్పింది అంకిత్ని చూస్తూ. అంకిత్ ఒక 5 మినిట్స్ తర్వాత తన పేరేంటి అని అడిగాడు. నిషా సంజన అని చెప్పింది చిన్నగా. అంకిత్ తన నెంబర్ ఉందా నీ దగ్గర అని అడిగాడు. నిషా ఆ ఉంది, అయితే ఏంటి అని అడిగింది. అంకిత్ అయితే తనకి కాల్ చేసి నేత్ర షెడ్యూల్ కనుక్కో అని చెప్పాడు. నిషా సంజుకి కాల్ చేసి నేత్ర షెడ్యూల్ తెలుసుకుంది. అలాగే విక్కీ హాస్పిటల్లో ఉన్న విషయం కూడా తెలుసుకుంది. నిషా అంకిత్ నేత్ర తన నెక్స్ట్ ఫిల్మ్ షూట్ కోసం కెనడా వెళ్తుంది అండ్ తన మేనేజర్ వికాస్ ఇప్పుడు హాస్పిటలైజ్ అయ్యాడు. సో వాళ్ళ కంపెనీ వాళ్ళు సంజుని నేత్ర మేనేజర్గా కెనడా పంపించాలి అనుకుంటున్నారట అని చెప్పింది విసురుగా. విక్కీ పారిపోయాడన్న రూమర్ మీద రిషి స్పందిస్తూ తన హాస్పిటల్ డీటెయిల్స్ అండ్ తన మెడికల్ రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేశాడు మీడియాకి. ఇది కూడా వేద్ ప్లానే. అంకిత్ సూపర్, అయితే నేను నేత్రని, నువ్వు వేద్ గాడిని కెనడాలోనే దక్కించుకుందాం అని చెప్పాడు నవ్వుతూ. నిషా కెనడాలోనా, కానీ ఎలా? అంకిత్ నీ చెల్లి హెల్ప్ ఉంటే అవుతుంది అని చెప్పి సంజుకి కాల్ కలిపాడు. సంజు అక్క చెప్పే అంది నిషా నెంబర్ చూసి. అంకిత్ హాయ్ సంజన, I'm Ankit, నీతో కొంచెం పనుంది, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను. సంజు నేను చేస్తాను, కానీ అది ఇంతకీ ఏం చేయాలి అని అడిగింది అంకిత్ని. అంకిత్ తను ఏం చేయాలో చెప్పి పెట్టేసి తన మొబైల్ తీసుకుని సంజు అకౌంట్కి 10 లక్షలు పంపించాడు. నిషా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అడిగింది అంకిత్ని. అంకిత్ యా బేబీ అని చెప్పి నిషాని తన మీదకి లాక్కుని తన పని మొదలుపెట్టాడు. నిషా అరుపులతో మూలుగులతో ఆ రూమ్ నిండిపోయింది. ఇక ఒక వారం రోజుల తర్వాత తన కెనడా ట్రిప్కి అన్నీ సర్దుకునే పనిలో ఉంది నేత్ర. వే తన ల్యాపీ పట్టుకుని తన ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. నేత్ర కావాలనే సౌండ్స్ చేస్తుంది, కానీ వేద్ మాత్రం తనను అస్సలు పట్టించుకోకుండా తన వర్క్లో మునిగిపోయాడు. నేత్ర అసలు నేను వేద్ని లవ్ చేస్తున్నానని తెలిసిన తర్వాత అస్సలు పట్టించుకోవడమే మానేశాడు. పొగరు ఎవరు చెప్పాడో కానీ కరెక్ట్గా చెప్పాడు. ఆ అబ్బాయిలు అమ్మాయిల్ని ఇంప్రెస్ చేసే వరకే వాళ్ళ వెంట పడతారు. వన్స్ మేము లవ్ చేశాక ఇంకా మమ్మల్ని అస్సలు పట్టించుకోరు. చెప్తా ఆగు నీ పని అనుకుని వెళ్ళి డోర్ లాక్ చేసి వేద్ ముందుకు వెళ్ళి నిల్చుంది చేతులు కట్టుకొని. వేద్ నేత్రని చూడనట్టే చూసి ఏంటి అన్నాడు తన వర్క్ చేసుకుంటూనే. నేత్ర నథింగ్ అని చెప్పి వెళ్ళి కోపంగా బట్టలు సర్దుకుంటుంది. వేద్ నవ్వుకొని వెళ్ళి నేత్రని వెనక నుండి హగ్ చేసుకున్నాడు. నేత్ర కోపంగా వేద్ హగ్ని బ్రేక్ చేసి దూరం తోసేసి తన పని తాను చేసుకుపోతుంది. వేద్ మళ్ళీ నేత్రని టైట్గా హగ్ చేసుకుని మెడ మీద ముద్దులు పెడుతున్నాడు. నేత్ర కోపంగా పో పోయి నీ పని చూసుకో, నాతో నీకేంటి పని, నీకు బాగా లోకువైపోయాను పోహే అనేసి వేద్ నుంచి దూరం జరగబోయింది. కానీ వేద్ నేత్రకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన వైపుకు తిప్పుకొని ఏంటి డార్లింగ్ నా మీద కోపమా చెప్పు అని మెల్లగా తన ముఖం మీద ఊదాడు. నేత్ర అమాయకంగా కళ్ళు మూసుకొని వేద్ స్పర్శను ఫీల్ అవుతుంది. వేద్ మెల్లగా నీ ఫ్లైట్ ఎప్పుడు బేబీ అని అడిగాడు హస్కీగా. నేత్ర నీకు తెలీదా రేపు మార్నింగ్ 7కి. వేద్ నేత్రని అలానే ఉంచి తన పెదాలను అందుకున్నాడు. సరిగ్గా అప్పుడే రూమ్ డోర్ నాక్ చేస్తుంది ఆద్య బయట నుంచి. ఆద్య అక్క అక్క అత్త పిలుస్తుంది నిన్ను అని అరుస్తుంది బయట నుంచి. నేత్ర వేద్ వదులు, నేను వెళ్ళాలి, అత్తయ్య పిలుస్తున్నారు అంది వేద్ నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. వేద్ ఆద్య తల్లి అక్క వస్తుంది, నువ్వు వెళ్ళుమా అని చెప్పాడు. ఆద్య ఓకే బావా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వేద్ బేబీ ఆద్య వెళ్ళిపోయిందిరా అంటూ ముందుకు వంగి నేత్ర పెదాలను అందుకునే సమయంలోనే వేద్కి కాల్ వచ్చింది. నేత్రని వదిలి కాల్ మాట్లాడి వచ్చాడు. ఏమైందో తెలియదు కానీ తన ముఖంలో భావాలు మాత్రం పూర్తిగా మారిపోయాయి. నేత్ర వేద్ని చూస్తూ ఏమైంది వేద్, ఎందుకు అలా ఉన్నావు, ఏంటి సడన్ చేంజ్ అని అడిగింది తన మృగటి ముడిచి. వేద్ నార్మల్ అవుతూ నేత్రని తన వల్ల కూర్చోబెట్టుకుని ఒసే అని పిలిచాడు చిన్నగా. నేత్ర ఏంటి బాబు ఈ పిలుపు, నీలో మాస్ యాంగిల్ కూడా ఉందా అని అడిగింది నవ్వుతూ. వేద్ నాలో చాలా యాంగిల్స్ ఉన్నాయి చూస్తావా, ఎక్కువ రొమాంటిక్ యాంగిలే ఉంది, అది ఓన్లీ నీ దగ్గర మాత్రమే బయటపడుతుంది అని చెప్పి మెల్లగా మెడ మీద కొరికాడు. నేత్ర వేద్ని టైట్గా హగ్ చేసుకుని అల్లరికి ఏం తక్కువ లేదు అని కసిరింది ముద్దుగా. వేద్ I want you రా now it self అని చెప్పాడు తన నడుం మీద చెయ్యి వేసి నిమురుతూ. నేత్ర నేను నో చెప్పానా అంటుంది మెల్లగా. వేద్ అయితే నీ షూట్ అయిపోయిన వెంటనే ప్లాన్ చేద్దాంరా, అస్సలు గ్యాప్ ఇవ్వకుండా ఫుల్గా అదే పని మీద ఉందాం అని చెప్పి నేత్ర అందాలను తడుముతున్నాడు. నేత్ర వేద్ నుంచి దూరం జరిగి బాబోయ్ వేద్ నీతో వేగడం కష్టంరా బాబు అని చెప్పి బయటికి వెళ్ళబోయింది. వేద్ నేత్ర వెళ్ళకుండా ఆపేసి అమ్మడు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగాడు ఐబ్రోస్ ఎగరేస్తూ. నేత్ర అత్తయ్య పిలిచారుగా వెళ్ళాలి అని చెప్పి వేద్ని అతి కష్టం మీద విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేత్ర వెళ్ళగానే వేద్ ముఖంలో సీరియస్నెస్ ప్రత్యక్షమైంది. కోపంగా ఎవరికో కాల్ చేసి వాళ్ళు ఏం చేయాలో చెప్పి కాల్ కట్ చేసి తిరిగి తన ఆఫీస్ వర్క్లో పడిపోయాడు బాబు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు మన లవ్ బర్డ్స్. కార్లో 100 జాగ్రత్తలు చెప్తున్నాడు వేద్ నేత్రకి. నేత్ర ముఖం మార్చుకుని కూర్చుంది. నేత్రను చూసిన వేద్ ఏమైంది బంగారం అని అడిగాడు కళ్ళెగరేసి. నేత్ర నువ్వేం చేస్తున్నావు అసలు? అస్సలు ప్రేమగా ఏమైనా మాట్లాడుతున్నావు అనుకుంటే అమ్మ రాధా ఆంటీ అత్తయ్యలా నువ్వు కూడా నాకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావు అంది బొంగమూతి పెట్టి. వేద్ ఎయిర్పోర్ట్ రావడంతో కార్ పార్కింగ్ ప్లేస్లో పెట్టి పక్కకు తిరిగి చూశాడు. నేత్ర బొంగమూతి పెట్టి కూర్చుని బయటికి చూస్తూ ఉంది. వేద్ నేత్రని తన వైపుకు తిప్పుకుని ఏమైందిరా అని అడిగాడు ప్రేమగా. నేత్ర ఏడుస్తూ వేద్ని హగ్ చేసుకుని నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు వేద్ అని చెప్పింది ఏడుస్తూ. వేద్ నేత్ర హగ్ని ఇంకా టైట్ చేస్తూ బంగారం ఎప్పుడు నీతో పాటు వికాస్ కూడా వస్తాడు, సో ఎవరికి ఏం భయం ఉండేది కాదు, కానీ ఇప్పుడు విక్కీ లేడు, అందుకే మాకు కూడా భయం రా అని చెప్పాడు తన వెన్ను నిమురుతూ. నేత్ర నాకు అవన్నీ తెలియదు, కానీ నీకు దూరంగా వెళ్ళాలంటేనే ఏడుపు వస్తుంది అని చెప్పింది చిన్నగా రొప్పుతూ. ఏడవడం వల్ల తెల్లగా ఉండే నేత్ర ముఖం ఎర్రగా టమాటో రంగులోకి వచ్చేసింది. నేత్రని అలా చూసిన చిన్నగా నవ్వుతూ టమాటో అని పిలిచాడు. నేత్ర టమాటోనా అని అడిగింది ఆశ్చర్యంగా. ఆ టమాటోని చూడు, ఏడ్చి ఏడ్చి ముక్కు బుగ్గలు ఎలా అయిపోయాయో అని చెప్పి నవ్వుతున్నాడు. నేత్ర నిన్ను అని చెప్పి వేద్ని కొట్టబోయింది. వేద్ నేత్ర చేతులు పట్టుకుని తననే చూస్తూ మెల్లగా ముందుకొచ్చి లిప్ కిస్ చేశాడు. చాలా కసిగా కొరికేస్తున్నాడు బాబు. నేత్రకి ఊపిరి తీసుకోవడం కూడా కష్టం అవుతుంది, అయినా కూడా అస్సలు ఆపడం లేదు. వేద్ నేత్రని ఎంత మిస్ అవుతున్నాడో ఆ ముద్దులో చెప్తున్నాడు. నేత్ర వేద్ని గట్టిగా కొడుతుంది ఊపిరాడక. వేద్ అప్పుడు స్పృహలోకి వచ్చి నేత్రని దూరం జరిపి గట్టిగా హగ్ చేసుకున్నాడు. వేద్ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నీతో నేనుంటాను, నీకు తోడుగా నీడగా నీ వెంట నేనుంటా అని చెప్పి మరోసారి ముఖం నిండా ముద్దులు పెట్టాడు. నేత్ర వేద్ని దూరం తోసి కళ్ళు తుడుచుకుని స్కార్ఫ్ కట్టుకుంటూ సరే మరి నేను వెళ్తా, నువ్వు వెళ్ళిపో అంది వేద్ని కాకుండా ఎటో చూస్తూ. వేద్ నో, నీ బోర్డింగ్ చెక్ ఇన్ అయ్యే వరకు నేనుంటా అని చెప్పాడు మొండిగా. నేత్ర సరే అని చెప్పి కార్ దిగింది. వేద్ కూడా దిగి నేత్ర లగేజ్ మొత్తం పట్టుకుని లోపలికి నడిచాడు. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి అక్కడ సంజు స్టైల్గా టోన్ జీన్స్, దానిపైన జీన్ జాకెట్ వేసుకుని లూజ్ హెయిర్తో నోట్లో చూయింగ్ గమ్ నములుతూ చాలా పొగరుగా కూర్చుంది.
నేత్ర వెళ్ళినా కూడా అస్సలు పట్టించుకోకుండా తన లగేజ్ మాత్రమే పట్టుకుని ముందుకు నడిచింది. నేత్ర ఈ అమ్మాయికి చాలా పొగర్లా ఉందే, ఎలా భరించాలో ఏంటో ఈ పిల్లని అనుకుని వేద్ వైపు చూసింది. వేద్ వెళ్తున్న సంజు వైపే కోపంగా చూస్తున్నాడు. నేత్ర వేద్ని కదిపి వేద్ ఏమైంది అని అడిగింది తననే చూస్తూ. వేద్ ఏం లేదు డార్లింగ్, నువ్వు వెళ్ళు, నేను ఉంటాను అని చెప్పి నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టుకొని జాగ్రత్త అని చెప్పి తనని పంపించాడు. నేత్ర వెళ్ళే వరకు అక్కడే ఉండి వెంటనే కోపంగా తన పిఏ స్వాతికి కాల్ చేశాడు. స్వాతి, గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి. వేద్, నెక్స్ట్ 48 అవర్స్ తర్వాత ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్కి నా కెనడాకి టికెట్ బుక్ చేయి అని కోపంగా చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. స్వాతి ఆ పనిలో పడింది. వేద్ స్వాతితో కాల్ అయిపోయాక వెంటనే నేత్ర పని చేసే మైథిలి ఎంటర్టైన్మెంట్ CEO మైథిలికి కాల్ చేశాడు. మైథిలి హలో, ఎవరు అని అడిగింది నార్మల్గా. వేదాంశ్ నాయుడు అని చెప్పాడు బేస్ వాయిస్తో. మైథిలి, వేదాంశ్ సార్ మీరా, చెప్పండి ఏమైనా పని ఉందా అని అడిగింది వినయంగా. వేద్, నేత్ర ఎవరో తెలుసుగా అని అడిగాడు ఆరోగెంట్గా. మైథిలి, హా సార్, నేత్ర మీ వైఫ్ అని ఈ మధ్య తెలిసింది అని చెప్పింది వణికే స్వరంతో. వేద్, మరి నేత్రకి మేనేజర్గా ఎవరో అమ్మాయిని పెట్టారు, ఆ అమ్మాయి చాలా యాటిట్యూడ్గా ఉంది, సో తన లిమిట్స్లో తను ఉండాలి, లేకపోతే నేను రంగంలోకి దిగాల్సి వస్తుంది, నేను ఎంటర్ అయితే ఎలా ఉంటుందో నేను కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మైథిలి తనకి పట్టిన చెమటలు తుడుచుకుంటూ వెంటనే సంజుకి కాల్ కలిపింది. ఇక అక్కడ Naidu software solutions Rishi office క్యాబిన్లో అటు ఇటు కంగారుగా తిరుగుతుంది లక్కీ. ఇంతలో రిషి ఆ రూమ్లోకి వచ్చి నిల్చున్నాడు. రిషిని కూడా గమనించకుండా కంగారుగా తిరుగుతుంది. రిషి వచ్చి లక్కీ చేయి పట్టుకుని ఆపి, ఆగండి మేడం, ఏమైంది ఇప్పుడు అంత కంగారుగా ఏం వెతుకుతున్నారు అని అడిగాడు తననే చూస్తూ. లక్కీ, రిషి గారు ఒక ఫైల్ కనిపించడం లేదు, మీరు చాలా ఇంపార్టెంట్ చెప్పి నేను ఇచ్చారు కదా, ఆ ఫైల్ ఇక్కడే పెట్టాను, కానీ ఏమైందో ఏమో, ఈరోజు మార్నింగ్ వచ్చి చూస్తే ఇక్కడ లేదు, నిజంగా అది ఏమైందో నాకు తెలియదు అని చెప్పింది ఏడుస్తూ. రిషి నవ్వుతూ, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు తననే చూస్తూ. లక్కీ, మరి మరి ఇప్పుడేమో మీరు నన్ను తిడతారుగా అందుకే అని చెప్పింది అమాయకంగా. రిషి గట్టిగా పొట్ట పట్టుకొని మరీ నవ్వుతున్నాడు. రిషి నవ్వు చూస్తుంటే ఇంకా ఏడుపు వస్తుంది లక్కీకి. లక్కీ, ఇప్పుడు ఎందుకు అంతలా నవ్వుతున్నారు అని అడుగుతుంది ముక్కు ఎగబీల్చుతూ. రిషి, ఏమైనా అంటే ముందు ఆ టాప్ ఒకటి విప్పేస్తావు, ఏమైనా పోయినా చాలు ఇలా వెంటనే ఏడ్చేస్తావు, నన్ను అడగడం లేదు అని చెప్పి నేనే తీశాను, కొన్ని మాడిఫికేషన్ చేయాలని వేదికి చూపించడానికి తీసుకువెళ్ళాను అని చెప్పి మళ్ళీ నవ్వుతున్నాడు. లక్కీ కూడా తల కొట్టుకొని నవ్వుతుంది.
ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.